కోరిన కోర్కెలు తీర్చే కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయం చిన్న హనుమాన్ జయంతి వేడుకలకు ముస్తాబైంది. శుక్రవారం నుంచి మూడు రోజుల పాటు హనుమాన్ జయంతోత్సవాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. హనుమాన్ మాలధారణ విరమణ కోసం వేలాది మంది భక్తులు ఈ క్షేత్రానికి తరలిరానున్నారు. మూడు రోజుల పాటు లక్ష మందికి పైగా హనుమాన్ దీక్షధారులు కొండగట్టును దర్శించనున్నారు. ఏటా చైత్ర పౌర్ణమి రోజు హనుమాన్ చిన్న జయంతిని, వైశాఖ బహుళ దశమి, పూర్వాభాద్ర నక్షత్రం రోజున పెద్ద జయంతి ఉత్సవాలు నిర్వహిస్తారు. ఎండల తీవ్రత నేపథ్యంలో చలువ పందిళ్లు, తాగునీటి వసతి కల్పించారు. భక్తుల కోసం దేవస్థానం నాలుగున్నర లక్షల లడ్డూ ప్రసాదాలను సిద్ధం చేసింది.
చైత్ర పౌర్ణమిని పురస్కరించుకుని హనుమద్ విజయోత్సవం అంటారు. దీనినే చిన్న హనుమాన్ జయంతి ఉత్సవం అని కూడా అంటారు. ఈ ఉత్సవములు పురస్కరించుకొని మూడు రోజులు కూడా ఆంజనేయ స్వామి వారికి విశేషించి ఫలపంచామృత అభిషేకాలు, పట్టు వస్త్రాలంకరణ, తర్వాత గారి రకరకాలైనటువంటి పండ్లతో అలంకారం చేయడం జరుగుతుంది. ఇది హనుమద్ విజయోత్సవం. దీన్ని హనుమద్ జయంతి, చిన్న జయంతి అని అంటారు. ప్రధాన పూర్వాభాద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటి హనుమత్ జయంతిని పెద్ద హనుమత్ జయంతి ఉత్సవం అని అంటారు. అది విశేషించి ఇక్కడ గొప్పగా జరుగుతుంది.